దారి తప్పి పోరా వచ్చిన రక్కసులను చంపకుండా చేరదీసి దారి చూపి వరములిచ్చే దేవరా. మరి ఆది నుంచి నిన్నే కొలిచే నీదు భక్తులము, ఆది నుంచి నిన్నే కొలిచే నీదు భక్తులము. మాకేమి వరములు దేవరా, మాకెట్టి వరములు దేవరా, మాకేమి వరములు దేవరా, మాకెట్టి వరములు దేవరా. దారి తప్పి పోరా వచ్చిన రక్కసులను చంపకుండా చేరదీసి దారి చూపి వరములిచ్చే దేవరా. బంగారు గాజులు అందెలు కడియాలు గజ్జెలు కంకణాలు కాసుల పేరులు కెంపులు రవ్వల్ల గజ్జెలు మువ్వలు పట్టు పావడ రైకలు కొంతమందికి కోకలు, పట్టు పావడ రైకలు కొంతమందికి కోకలు. ఇవ్వాలి సుమ్మా మువ్వ గోపాల, ఇవ్వాలి సుమ్మా మువ్వ గోపాల. దారి తప్పి పోరా వచ్చిన రక్కసులను చంపకుండా చేరదీసి దారి చూపి వరములిచ్చే దేవరా. ఆటపాటలతోటి అలసి ఆకలేసి విందుకొస్తే ముందుగా శ్రీ పాయసాన్నం ప్రసాదమివ్వాలి. ఆటపాటలతోటి అలసి ఆకలేసి విందుకొస్తే ముందుగా శ్రీ పాయసాన్నం ప్రసాదమివ్వాలి. అందులోను పచ్చకర్పూరం వేయాలి, అందులోను పచ్చకర్పూరం వేయాలి. యాలకులు జీడి పలుకులు బోలెడెయ్యాలి, యాలకులు జీడి పలుకులు బోలెడెయ్యాలి. ఆవు నెయ్యి 1000 గరిటెలు పోసి కలపాలి, అది మూతి నుంచి చేతి వరకు పాకిపోవాలి, మోచేతి చివరకు చేరుకోవాలి. దారి తప్పి పోరా వచ్చిన రక్కసులను చంపకుండా చేరదీసి దారి చూపి వరములిచ్చే దేవరా. మాతోటి కలిసి పాయసాన్ని జుర్రుతుండాలి గోపాలకృష్ణ, నువ్వు కూడా మాతోటి కలిసి పాయసాన్ని జుర్రుతుండాలి. ఇవి ఏ మా కోరు వరములు ఇందిరారమణ, ఇవి ఏ మా కోరు వరములు ఇందిరారమణ. సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.